నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
జగిత్యాల జిల్లా మెట్పల్లిలో అజాద్ యూత్ అండ్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఇటీవల జరిగిన మున్సిపల్ ఎన్నికల్లో విజయం సాధించిన వార్డు సభ్యురాలు చెట్లపల్లి మీనా మరియు ఆమె భర్త సుఖేందర్ గౌడ్లను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమాన్ని ఫౌండేషన్ అధ్యక్షుడు మహమ్మద్ సామియుద్దీన్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా మహమ్మద్ సామియుద్దీన్ ప్రజల విశ్వాసంతో గెలుపొందిన చెట్లపల్లి మీనా వార్డు ప్రజల సమస్యల పరిష్కారానికి, అభివృద్ధి కార్యక్రమాల అమలుకు ప్రాధాన్యత ఇవ్వాలని ఆకాంక్షించారు.
పద్దెనిమిదవ వార్డు పద్దెనిమిదవ వార్డు అభ్యర్థి మీనా సుఖేందర్ గారిని గెలిపించిన నా ముస్లిం సోదరులందరికీ రంజాన్ మాసంలో, రంజాన్ దినంలో ప్రత్యేకమైన నా తరపున, మా మిస్సెస్ తరపున ప్రత్యేకమైన నమస్కారాలు తెలుపుకుంటున్నా. My Telugu May bath కర్తే. Thank you. ఈరోజు ఈ సన్మాన కార్యక్రమానికి వచ్చిన ఆజాద్ యూత్ ఫౌండేషన్ తరఫున అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు. గతంలో ఇప్పుడు గెలిచిన నాలుగవసారి, ప్రతిసారి నా మైనార్టీ తరఫున ఆరు వందల యాభై, నాలుగు వందల యాభై, ఈసారి నాలుగు వందల ఎనభై. ప్రతిసారిలో ఈ బీజేపీకి సంబంధించిన మైనార్టీకి సంబంధించిన ఓటు శాతం బీజేపీకి రాదు అనేది యావత్ భారతదేశంలో ఉంది. కానీ నాది పన్నెండవ వార్డు ఉండే, పదకొండవ వార్డు ఉండే, పద్దెనిమిదవ వార్డు ఉండే, మళ్ళీ ఇప్పుడు కూడా పద్దెనిమిదవ వార్డు ఉంది. నా ముస్లిం సోదరి సోదరులకు రంజాన్ మాసంలో మీకు ఒక రిక్వెస్ట్గా చెప్తున్నా, ఏనాడు కూడా భారతీయ జనతా పార్టీ ముస్లింలను వేరుగా చూడలేదు, ఎప్పటికి కూడా చూడది. మనం అన్నదమ్ములుగా, అక్కజెల్లెలుగా అందరము ఇక్కడ ఉన్న నివాసంలో ఉంటున్నాము. ఎలాంటి అపోహలకు పోకుండా మీకు పని ఏదున్నా నేను దగ్గరుండి చేసుకున్నా. పన్నెండు గంటల రాత్రి, ఒకటి గంటల రాత్రి, రెండు గంటల రాత్రి ఆ వాటర్ సమస్య ఉన్నా ఆ టైంలో నేను చేసుకున్నా. మీరు అభిమానంతో ప్రతి సంవత్సరము మెట్పల్లిలో ఇరవై ఆరు వార్డులలో ఇంత మైనార్టీ ఉండంగా కూడా నన్ను గెలిపిస్తున్నారంటే ప్రత్యేకమైన కారణం మనం కలిసి ఉన్న విధానం.
లోకమంతా తెలుసు సుఖేందర్ అంత మైనార్టీ ఉన్నా ఎందుకు గెలుస్తుడంటే స్నేహభావంతో, ఒక కుటుంబంతో, మనకున్న రిలేషన్ తోటి గెలుస్తున్నామని బయట సమాజానికి తెలియదు.
వాస్తవం.
బీజేపీకి ముస్లిం దూరం అనేది కళా జీవితం లైఫ్ లైఫ్ లాంగ్ గుర్తు పెట్టుకోండి.
ఉమ్.
ఇది ఈ అడ్డా పక్కా. అందుకోసమే స్నేహభావంతో ఉన్నాం. ఈ రంజాన్ పవిత్ర మాసంలో మీరు ఎలా ఉన్నారో మీకు కూడా తోడు వాదోడుగా ఉండి మీ పనిలో నేను ఖచ్చితంగా మీ భాగస్వామ్యమై మీ అభివృద్ధి ఏ విధంగా ముస్లిం మైనార్టీకి సంబంధించిన ఇళ్లలో పెన్షన్లు కానీ వాటర్ సమస్య కానీ ఏ సమస్య లేకుండా చూసుకున్నా ఇంకా ఈ ఐదు సంవత్సరాల్లో పని కాలేదు వాస్తవంగా. ఏదన్నా మిగిలితే రోడ్డు విషయంలో కానీ చిన్న చిన్న విషయాలు ఉన్నాయి, పెన్షన్ వచ్చేది ఉన్నది, కొన్ని ఉన్నాయి, అన్ని ఖచ్చితంగా నెరవేరుతా. నా మీద మీకు ఈ మంచి అభిప్రాయం ఉన్నందుకు మా ఇద్దరి తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు.